ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం మొదటి వచనం చదువుతాను ఒకసారి. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఇంగ్లీష్ బైబిల్లో I am a rose of Sharon, a lily of the valleys అని మనం చదువుతాం. తెలుగు బైబిల్లో రోజా పుష్పము అని కనపడదు. ఈ వాక్యాన్ని, ఈ వచనాన్ని నాలుగు భాగాలుగా చేసి మనం ధ్యానం చేసుకుంటున్నాం. నేను పుష్పమును అనే దాని గురించి మన దిన మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. పుష్పము ఎలాగైతే మెత్తనిది, సున్నితమైనది, మృదువైనదో, అలాగే బైబిల్ భాషలోనికి దానికి మారిస్తే దాన్ని సాత్వికము అని అర్థం వస్తుందని మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. రెండవది, నేను షారోను పొలములో పోయు పుష్పము వంటి దానను. పువ్వులు పువ్వుకున్నటువంటి రెండవ లక్షణాన్ని మనం గమనిస్తే సువాసన. సువాసన. క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. అపరిశుద్ధంగా ఉండడం మనకు తగదు. కాబట్టి హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుద్ధి కలిగి ఉండాలి. పరిశుద్ధత విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. రెండవది, వాసన అంటే అర్థం సాక్ష్య జీవితం. వాసన అంటే అర్థం సాక్షి జీవితం. పువ్వుకి ఎలాగైతే వాసన ఉంటుందో అలాగే మన జీవితానికి సాక్ష్యం కూడా అవసరం. అందుకే ప్ర సామెతల గ్రంథం ఇరవై రెండు ఒకటి చదివితే, సామెతల గ్రంథం ఇరవై రెండు ఒకటి, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారముల కంటే దయయు కోరదగినవి. సాక్ష్యం అంటే కేవలం నోటి ద్వారా చెప్పేది కాదు, జీవితం ద్వారా చూపించేది. క్రీస్తుని గురించి మనమిచ్చే ఉత్తమ సాక్ష్యం మన జీవితమే. సాక్ష్య జీవితం విశ్వాసికి సౌందర్యాన్ని చేకూరుస్తుంది. ప్రసంగాలు గుప్పించడం గొప్ప కాదు. చూడండి, చాలామందికి యేసు ప్రభు గురించి వినడంలో ఆసక్తి లేకపోవచ్చు. కానీ ఆయన మన జీవితాల్లో ఏదైనా మార్పు తెచ్చాడా అని లోకస్తులు మనల్ని గమనిస్తూ ఉంటారు. మనం జీవిస్తున్న విధానాన్ని బట్టి ఇతరులు క్రీస్తును తెలుసుకుంటారు. అందుకే ప్రసంగి గారు అంటాడు ఏడు ఒకటిలో, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అంటాడు. చాలామంది పేరు ప్రఖ్యాతులు ఆర్జించడం కోసం మీడియా దృష్టిలో పడతాకి చాలా తంటాలు పడుతూ ఉంటారు. మంచి పనులు చేస్తారు, సాంఘిక సేవ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా విశ్వాసులమైన మనం గమనించాల్సింది ఏంటంటే, మన పనులు మన పలుకులు, మన పనులు మన పలుకులు రెండు ఒకేలా ఉండాలి. ప్రసంగి గారు అంటారు పదో అధ్యాయం మొదటి వచనంలో, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును అంటాడు. నాజీరు చేయబడిన సంసోను జీవితంలో చచ్చిన ఈగ ఎవరో తెలుసా? దెలీలా. ఆ చచ్చిన ఈగ అయినటువంటి దెలీలా పడడం వల్ల సంసోను సాక్ష్యం పోయింది. కొందరు యువతి యువకులు జీవితాన్ని సరైన విధానంలో గడుపుతారు. మరికొందరు సంసోను దెలీలాల జీవన రహదారిలో అడ్డదిడ్డంగా నడుస్తారు. తమ దినాలు వ్యర్థంగా గడిచిపోతున్నా సరే వారు పట్టించుకోరు. తాత్కాలికమైన వాటి మీద వాటి వెంట పరుగులు తీస్తూ శాశ్వతమైన వాటిని వాళ్ళు పోగొట్టుకుంటూ ఉంటారు. శరీరాన్ని దహించి వేసే కోరికలు, ఆస్తి అంతస్తులు కావాలని తాపత్రయం, మనుషుల మెప్పుల కోసం బ్రతకడం, ఇలాగా మన మనస్సు ఇలాంటి కోరికలు కలిగి ఉండడం వల్ల మన అంతరంగంలో ఉండేటువంటి పవిత్రతను, మనలో ఉన్న శాంతిని మనం పోగొట్టుకుని అవిశ్వాసుల్లాగా మిగిలిపోతాం. కాబట్టి వాసన అంటే సాక్ష్య జీవితం. మరి తిమోతి యవనస్తుడు మంచి పేరు పొందినవాడు అని చదువుతాం. మంచి పేరు పొందినవాడు. లుస్త్రలోను ఈకోనిలో ఉన్న సహోదరుల వలన అతడు మంచి పేరు పొందినవాడు తిమోతి. అననీయ యూదులందరి చేత మంచి పేరు పొందినవాడు. సంఘములో ఆహారాన్ని పంచిపెట్టడానికి నియమించిన ఏడుగురు మనుషులు కూడా మంచి పేరు పొందినవారు. శతాధిపతి మంచి పేరు పొందినవాడు కొర్నేలి. యెహోవా మంచివాడు. కాబట్టి మనం కూడా మంచి సాక్ష్యం పొందవలసిన వారుగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగిన వారుగా ఉండాలి. బైబిల్లో నాలుగు సువార్తలు ఉన్నాయి. ఫిఫ్త్ గాస్పెల్ అంటే విశ్వాసి ఐదవ సువార్తగా ఉండాలి, సాక్ష్యం కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ సువాసన మనకు తెలియపరుస్తుంది. ఇంకా వాసన అంటే మూడో అర్థం దేవునికి ఇవ్వడం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి అంటాడు. పౌలు చెరసాలలో ఉన్నాడు. ఆ సంగతి విన్నటువంటి ఫిలిప్పీ పట్టణస్థులు, ఫిలిప్పీ సంఘస్థులు హుటాహుటిన అతను కలుసుకున్నారు. చెరసాల్లో ఉన్న పౌలు గారికి కొన్ని వస్తువులు పంపారు. అవి స్వీకరించిన పౌలు సంఘస్థులకు కృతజ్ఞత లేఖ రాస్తూ, దేవుని సేవకులకు ఇవ్వడం, దేవుని సేవకు ఇవ్వడం మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరము, ఇష్టమైన యాగము అని రాస్తున్నాడు. అంటే దేవునికి, దేవుని సేవకు, దేవుని సేవకునికి ఇచ్చేవారి దగ్గర సువాసన వస్తుంది.
అంటే దాని అర్థం ఏంటి? దేవునికి ఇవ్వని వారి దగ్గర దుర్వాసన వస్తుందనే కదా అర్థం. ఒక గొప్ప దైవజనుడు ఏమన్నాడంటే, ఒక వ్యక్తి దేవుడు ఒక వ్యక్తిని దేవుడు రక్షించగానే మొదట బాప్తీసం ఇవ్వాల్సింది అతని మనీ పర్సుగా అన్నాడు. అంటే అక్షరార్థంగా కాదు కానీ ఆత్మీయంగా అర్థం చేసుకోవాలి. మరి మీటింగులకు, మందిరానికి, సేవకులకు మనం ధనాన్ని ఇస్తే మనం నోరు తెరిచి చెప్పుకో అక్కర్లే, మా పేరు చదవాలి అని అనుకోకూడదు. ఇది వాక్య విరుద్ధమైన సంగతి. సులువుగా చిక్కులు పెట్టే పాపాల్లో ఒకటి పిసినారితనం. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరు పదిలో దొంగలైనను లోభులైనను దేవుని రాజ్యమునకు హక్కుదారులు కాదు అంటాడు. రోమాపత్రిక పన్నెండు పదమూడులో పౌలు గారు అంటారు, పరిశుద్ధుల అవసరాల్లో పాలు పొందాలి అని. నీ ఆత్మతో నీవు ఇతరులను తాకాలి అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమతో కూడిన చేతులు చాపాలి. ఆయన అనేకుల కొరకు క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. మనం ఎంత ఇచ్చినా దేవుని కంటే ఎక్కువగా ఇవ్వలేం. దేవుడు మన హృదయాలను చూస్తాడు, మన హస్తాలను కాదు. ఇచ్చేవారి హృదయాన్నే కానీ ఇచ్చే కానుకను దేవుడు ఎప్పుడు చూడడు. దేవునికి ఇవ్వడం సువాసన అన్నమాట. మరి వాసన అంటే నాలుగవ అర్థం ఐక్యత. నూట ముప్పై మూడో కీర్తన ఒకటి రెండు వచనాలు చదివితే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును అని మనం చదువుతాం. కుటుంబాల్లోనైనా, సంఘాల్లోనైనా, సమాజంలోనైనా ఐక్యతగా పనిచేయడం వల్ల ఫలితం పెరుగుతుంది. ఐక్యత పరిమళ తైలముతో సమానం. క్రీస్తు శరీరమైన సంఘం పనిచేస్తున్నప్పటికీ చేయవలసినంత సమర్థవంతంగా పనిచేయటం లేదు. ఎందుకనంటే ఐక్యత లోపం. మన ఆరాధన దేవునికి ఆమోదయోగ్యంగా, ప్రీతికరంగా ఉండాలంటే ఒకరితో ఒకరు సఖ్యపడాలి.
నీ పొరుగువానికి వ్యతిరేకంగా చేసే అపరాధం నీకు దేవునికి మధ్య అవరోధాన్ని కలిగిస్తుంది. యోహాను సువార్త పది ముప్పైలో మనం చదువుతాం, నేనును తండ్రియు ఏకమై ఉన్నాము అంటారు యేసయ్య. పదిహేడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, తండ్రి నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను అంటారు. వాక్యములో మనం జీవిస్తూ క్రీస్తులో ఐక్యపరచబడి ఏక మనస్సు, ఏకభావం, ఏక స్వరంతో మనం దేవుని మహింపరిస్తే దేవుడు ఆనందిస్తాడు. ఏకత్వముకై దేవుడు తన పిల్లల్ని పిలుస్తూ ఉన్నాడు. ఒక ఆయన అన్నాడు, సంఘ తగువులు అతి భయంకరమైన తగువులు అన్నాడు. మంచి సంఘాలు, మంచి ఫెలోషిప్పులని చెప్పుకుంటున్న వారి మధ్యలో కూడా ఇవి ఉండడం చాలా విచారం. కొంతమంది సంఘాల్లో గొడవలు చూసి కొందరు విశ్వాసులు బహుగా గాయపరచబడి సంఘాన్ని విడిచిపెట్టి మరలా ఎన్నడూ తిరిగి రాకుండా ఉన్నారు. కాబట్టి తెగిపోయిన సంబంధాలు తిరిగి బాగు చేయబడాలి. పగిలిన సంబంధాలను అతికించేది క్షమాపణ. కలిసి ఉండడం, కలిసి రావడం అనేది అదొక గొప్ప అభివృద్ధికి పునాది లాంటిది. కలిసి పనిచేయడం విజయం కలుగుతుంది. మన సామర్థ్యం కానీ మన వరాలు కానీ ఏదైనా దేవుని రాజ్య నిర్మాణానికి ఉపయోగపడాలి. అదే పరిమళ వాసన. మరి ఈ వచనంలో, మన వచనంలోకి వస్తే మూడవది, నాది షారోను పొలము అంటుంది. షారోను అంటే మైదానము అని అర్థం. షారోను అంటే మైదానం. ప్రియురాలైన షోలమితి ఎలాంటిదో చెబుతూ ఉంది. ఇప్పుడు ఎక్కడో ఎక్కడుందో చెబుతుంది. వాస్తవానికి షోలమితి అనే కన్యక ఇశ్శాఖారు గోత్రానికి చెందినది. ఆమె నివాసం ఆమె నివాసం షూనేము అనే గ్రామం. రాజైన సొలొమోను పరిపాలనా కాలంలో ఈ గ్రామాలు అతని స్వాధీనంలో ఉండేవి. ఈ షారోను మైదానం ఎక్కడ ఉంది అంటే కర్మెలు పర్వతానికి యొప్పేకు మధ్యలో ఉంది ఈ స్థలం. అది గులాబీ తోట అన్నమాట.
అందుకే అది షారోను గులాబీల తోట. ప్రవక్త అయిన ఏలియా రాజుల గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ పద్దెనిమిదో అధ్యాయంలో, రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదిలో బయలు ప్రవక్తలతో సవాలు చేశాడు. ప్రజలందరినీ సమకూర్చి, ఓ ప్రజలారా, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడతా ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయన అనుసరించండి, బయలు దేవుడైతే వారిని అనుసరించండి అని ప్రకటన చేసినప్పుడు జనులు అతనితో ప్రత్యుత్తరంగా ఒక మాట అయినా చెప్పలేదు. ఇరవై నాలుగో వచనంలో మనం చూస్తే రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిది ఇరవై నాలుగులో నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేయుదును అంటున్నాడు. కాబట్టి కర్మెలు ప్రార్థనా స్థలం. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములు తొమ్మిదిలో పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళలోని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చుంది. అంటే యొప్పేలో దొర్కా అనే ఆమెను ప్రార్థించి దేవుని శక్తి చేత ఆమెను తిరిగి లేపినటువంటి ప్రార్థనా స్థలం యొప్పే. షారోను గులాబీ తోట రెండు ప్రార్థనా స్థలాల మధ్యలో ఉంది. దీన్ని బట్టి ఒక విశ్వాసికి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రార్థన. విశ్వాసి ప్రార్థనలో పుట్టాలి, ప్రార్థనలో జీవించాలి, ప్రార్థనలో పెరగాలి. నాది షారోను పొలము అంటే నాది ప్రార్థనా స్థలము అని అర్థం. మరి మనకు ప్రార్థనా స్థలం ఉందా? ప్రార్థనా జీవితం ఉందా? ప్రార్థన ఎంతో ప్రాచీనమైనది. ఆదికాండం నాలుగు ఇరవై ఆరులో ప్రారంభమైంది. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది అని చదువుతాం. ప్రార్థన సర్వవ్యాపకమైనది. ప్రార్థన నిశ్చయంగా విశ్వాసికి ఊపిరి లాంటిది. అయితే మనలో చాలామందికి ప్రార్థన చేయడం చాలా కష్టంగా ఉంటుంది. చాలాసార్లు మనం ప్రార్థనలో ఓడిపోతాం. ఇతర విషయాలకు సమయం కేటాయించినట్లుగా మనం ప్రార్థనకు సమయం తీసుకోవాలి. లూకాసువార్త ఐదు పదహారులో చదువుతాం, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను అని చదువుతాం. ఇది ఒకసారి జరిగింది కాదు, ఎన్నోసార్లు జరిగింది. ప్రార్థన కోసం ఏకాంతంగా గడుపుటకు అన్వేషించే ప్రభు యొక్క అలవాటు అన్నమాట. ప్రార్థన అవసరమైతే యేసుక్రీస్తు వారు దాని కొరకు తన సమయాన్ని వృధా చేసేవాడు కాదు.
ప్రార్థన రూపాంతరానికి మార్గం సరళం చేస్తుంది. మనం అందరం కూడా ప్రార్థన తక్కువైపోయిన దినాల్లో ఉన్నాం. చిన్న చిన్న ప్రార్థనలకు అలవాటు పడిపోయాం. మన ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్న బిడ్డలాగా చేసేలాగా ఉన్నాయి. చిన్న బిడ్డ చేసినట్లుగా దేవా బువ్వ ఆమె అందంట ఒక చిన్న పిల్ల. అలా ఉన్నాయి మన ప్రార్థనలు. బర్మా దేశపు అగ్రగామి మిషనరీ అదోనిరామ్ జడ్సన్, అతడు ప్రార్థనాపరుడు. జార్జ్ విట్ఫీల్డ్ అనేటువంటి ఒక గొప్ప దైవజనుడు, మిషనరీ, ప్రార్థనాపరుడు. ఉదయకాలంలో నాలుగు గంటల పాటు ప్రార్థన చేసేవాడంట. రాత్రి పది గంటల దాకా విశ్రమ పది గంటల దాకా పని చేస్తూనే ఉండేవాడు. ఫ్రెడ్ అనేటువంటి భక్తుడు వృద్ధాప్యానికి ముందే ఎక్కువ ప్రార్థన చేశాడంట. మార్టిన్ లూథర్ గారు గొప్ప సంఘ సంస్కర్త. గంటల తరబడి ప్రార్థన చేస్తేనే కానీ ఇతరులలోకి ఇతరుల దగ్గరికి వచ్చేవాడు కాదట. జార్జ్ ముల్లర్ అనేటువంటి భక్తుడు కేవలం ఇద్దరు వ్యక్తుల రక్షణ కోసం యాభై సంవత్సరాలు ప్రార్థించాడంట. బైబిల్ యొక్క గొప్ప నాయకులు వాళ్ళు ప్రార్థనలో గొప్పవారు. మన చుట్టూ ఉన్న ప్రజలు పాపములో బంధించబడి సాతాను బందీలుగా ఉన్నారు. వారి కొరకై మనం అనితరము ప్రార్థన చేయాలి. విశ్వాసి స్థలం ప్రార్థనా స్థలం కావాలి. నాలుగవదిగా, నేను షారోను పొలములో పూయు రోజా పుష్పాన్ని అంటుంది. I am a rose of Sharon. రోజా రోజా అంటే గులాబీ. ఎక్కడ పెరుగుద్ది? ముళ్ళ మధ్యలో పెరుగుతుంది. విశ్వాసి కూడా ఎక్కడ పెరగాలి? శ్రమలు సమస్యలు అనే ముళ్ళలో పెరగాలి. యోబు గారు చక్కటి మాట అంటాడు తన భార్యతో, మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడకు తల్లి, మనం దేవుని వలన మేలే అనుభవిద్దామా, కీడు కూడా అనుభవించ తగదా అన్నాడు. ఒక చిన్న పిల్లవాడు తల్లిని ఇలా ప్రశ్నించాడంట, మమ్మీ మంచి వాళ్ళకే కష్టాలు ఎందుకు వస్తాయి అన్నాడంట. ఆ తల్లి ఏమందంటే, మనం పాప శాపంలో శాపం ఉన్న లోకంలో జీవిస్తున్న కారణాన కష్టాలు అనేవి సహజం నాయనా అని చెప్పింది.
ఒక వేదాంతి ఎలా అన్నాడు, ఏమనంటే చీకటి చిక్కబడినప్పుడు మనుషులు నక్షత్రాలను చూస్తారు అన్నాడు. ఇందులో వాస్తవం ఉంది. కొన్నిసార్లు జీవితంలో ఎదురు దెబ్బలు తగులుతాయి. బాధల బడిలో మనం నేర్చుకునే పాఠాలు మరెక్కడా లభించవు. బాధలు మన మనసుకు సరిగా అర్థం కాకపోయినా దేవుడు మనకు సమీపంగా ఉండి తన ఉద్దేశాలు నెరవేర్చుకుంటాడు. కొన్నిసార్లు మనకు సంభవించే కఠినమైన శ్రమల నుండి అత్యంత మేలుకరమైన ఫలితాలు రావచ్చు. యోబు చనిపోదాం అనుకున్నాడు. తన జన్మదినాన్ని శపించుకున్నాడు. కానీ యోబు గారి చరిత్ర భావి తరాల్లో లెక్కలేనంత మందికి ఆదరణ కలిగించే విధంగా దేవుడు అనుగ్రహించాడు. ఎడారి అనుభవం ఎంత చేదుగా ఉంటుందో అక్కడ నీళ్లు కూడా అంత మధురంగా ఉంటాయి. ప్రస్తుతం మనం కూడా నిరాశ నిస్పృహలతో నిండిన జీవిత పరిస్థితుల గుండా నడుస్తూ ఉంటే మనం అధైర్యపడకూడదు. మన భారాలన్నిటినీ ఆయనపై వేయాలని ప్రభు కోరుతున్నాడు. అందుకే హెబ్రీ పత్రిక రాసినటువంటి భక్తుడు అంటాడు, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండవ వచనం, మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతియును సమాధానకరమునైన సమాధానకరమైన ఫలమిచ్చును అంటాడు. కాబట్టి ప్రతి గులాబీ కింద ముళ్ళుంటాయి. ఆ ముళ్ళును ఎవరు తొలగించరు. గులాబీ వికసించినప్పుడు, వికసిస్తూ ఉండగా ఆటోమేటిక్గా కిందనున్న ముళ్ళు వాటంతటవే కనుమరుగైపోతాయి. అలాగే విశ్వాసి క్రీస్తులో వికసి వికసిస్తూ ఉండగా శ్రమలు వాటంతట అవే తొలగిపోతాయి. గులాబీ పువ్వులన్నిటిలోనూ రాణి. అందానికి గులాబీనే వాడతారు. గులాబీ వాసన కూడా మధురంగా ఉంటుంది. గులాబీ నలిగే కొద్దీ మంచి వాసన ఇస్తుంది. విశ్వాసి కూడా శ్రమల్లో నలిగే కొద్దీ జీవితం ఫలభరితం అవుతుంది. ఒక భక్తుడు ఎలా అన్నాడు, సిలువ లేకుండా సింహాసనం లేదు అన్నాడు. సిలువ అంటే శ్రమలు. గులాబీ ఖరీదు చాలా తక్కువ. ఒకవేళ మహా ఎక్కువైతే ఒక ఐదు పది రూపాయలు ఉంటుంది. పదివేలు విలువైన సూటికి పది రూపాయలు గులాబీ పువ్వు పెడితే పది లక్షల లుక్ వస్తుంది.
సున్నితమైన గులాబీ రేకులు పదునైన ముళ్ళను కూడా అణిచివేస్తాయి. మరి మనం పూచే గులాబీలమా, లేకపోతే వాడిపోయే గులాబీలమా? యెషయా భక్తుడు అంటాడు ముప్పై ఐదు ఒకటి రెండులో, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును. లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మెలు షారోనుకున్న సొగసు దానికి ఉండును. అది యెహోవా మహిమను మన దేవుని తేజస్సును చూచును. అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పోస్తుంది, అరణ్యము ఎండిన భూమి సంతోషిస్తుంది. ఒక దినాన దేవుడిచ్చే మహిమను, ఆయనిచ్చే తేజస్సును, ఆయనిచ్చే సొగసును, ఆయనిచ్చే సౌందర్యాన్ని, ఆయనిచ్చే ఉల్లాసాన్ని, ఆయనిచ్చే సంతోషాన్ని ఈ శ్రమల కష్టాల గుండా వెళ్ళి తీరినప్పుడు మనం ఆనందిస్తాం. ఆ రీతిగా దేవుడు తన కృపను మనకు తోడుగా ఉంచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.